సార్ చూడండి సార్. సరే సార్. ఎవరు ఇస్తలేరేంటి? కారు వచ్చింది. చూడండి sir, cancer sir. Sir help చేయండి సార్, ప్లీజ్ సార్, హెల్ప్ చేయండి సార్. Thank you sir. అమ్మయ్యా, ఇవాళ తాగడానికి డబ్బులు వచ్చేసాయి.
రేయ్, నువ్వు ఫస్ట్ పక్కా ఆపురా.
దేనికిరా?
నువ్వు ఫస్ట్ పక్కా ఆపు. ఏంటో నువ్వు చేసిన పని?
నేనేం చేశాను రా?
ఇప్పుడు వాడికి డబ్బులు ఎందుకు ఇచ్చావు నువ్వు?
ఏమైంది, ఇవ్వకూడదా?
ఇలా వచ్చే వాళ్ళకి డబ్బులు ఇవ్వడం తప్పు.
తప్పేముందిరా, నేను వాడికి హెల్ప్ చేస్తున్నా కదా, అది కూడా తప్పేనా?
నువ్వు ఇలాంటి వాళ్ళకి ఇచ్చే ప్రతి రూపాయి వాళ్ళు వేస్ట్ చేస్తారు.
అలాంటి మాటలు ఎందుకు మాట్లాడుతావు?
నా అనుబంధం చెప్తున్నా.
కాదురా, వాడికి పడుకోవడానికి ఇల్లు ఉండదు, తినడానికి తిండి ఉండదు కదా.
నీలాంటి వాళ్ళు ఇచ్చే ప్రతి రూపాయి వాళ్ళు కరెక్ట్గా వాడుకుంటే తిండి, ఇల్లు, బట్ట అన్నీ దొరుకుతాయి. కానీ వాళ్ళు వాడరు.
అయితే మరి ఏం చేస్తారు?
నువ్వు వాళ్ళకి డబ్బులు ఇచ్చావు కదా, ఒక్కసారి వాడు ఏం చేస్తాడు చూద్దాం పదా.
ఎక్కడికి? ఎక్కడ్రా ఈడు?
వాడు వెళ్ళినట్టు ఉన్నాడు. చూసావుగా నువ్వు ఇచ్చిన డబ్బులు వాడు ఏం చేశాడు?
ఏంట్రా ఇది, ఇలా రోజు ఎంతో మందికి ఇస్తున్నా, వాళ్ళంతా కూడా ఇలాగే.
రే ఇప్పుడు ఎందుకు బాధపడుతున్నావు?
మరి ఏం చేయాలరా, కష్టపడి సంపాదించే రూపాయి నలుగురికి ఉపయోగపడాలని ఇలా దాన ధర్మాలు చేస్తున్నాను.
జరిగిందైనా జరిగిపోయింది, ఇప్పుడు నేనైనా జాగ్రత్తగా ఉండు.
చిన్నప్పుడు మా అమ్మ చెప్పేదిరా, మనం సంపాదించే ప్రతి రూపాయి నలుగురికి ఉపయోగపడాలి, 10 మందికి అన్నం పెట్టాలి అని. అప్పుడే మన జీవితానికి మనం సంపాదించే సంపాదనకు ఒక విలువ ఉంటుంది.
అలాగే చెయ్యి, ఏమైంది?
ఇప్పుడున్న పరిస్థితులు ఎవరు నమ్మాలో కూడా అర్థం కావట్లేదురా. పోనీ మనం ఎక్కడికన్నా వెళ్ళి అన్నదానం చేద్దామంటే దానికి టైం సరిపోదు. ఇంకెవరిని నమ్మి డబ్బులు ఇవ్వాలరా?
దానికి ఒక పరిష్కారం ఉంది.
ఏంట్రా అది?
అదే పత్రిది జ్ఞానమహాయాగం.
అంటే
ఇది చూడు,
ప్రపంచ శాంతికై కైలాసపురిలో 11 రోజులు జరుగుచున్న యాగం పత్రీజీ ధ్యాన మహాయాగం. ఈ యాగానికి లక్షలాది మంది ధ్యానులు, యోగులు, సాధకులు ప్రపంచం నలుమూలల నుంచి తరలివస్తున్నారు. వారందరికీ షడ్రసోపేతమైన మహా అన్నదాన కార్యక్రమం నిర్వహించబడుతుంది. యోగులకు, ధ్యానులకు చేసే అన్నదానం మహా పవిత్రం, మహాపుణ్య కార్యక్రమం. అన్నదానం జన్మజన్మల పుణ్యఫలం. ఈ మహా అన్నదాన కార్యక్రమంలో మీరు భాగస్వాములవ్వండి.
ఏంట్రా ఇది అంత నిజంగా అంత అద్భుతంగా ఉంటుందా?
చెప్తే అర్థమవుతుందా? చూస్తేనే తెలుస్తుంది.
మరి అక్కడికి రావాలంటే ఎంత కట్టాలి?
ఒక్క రూపాయి కట్టాల్సిన అవసరం లేదు.
అవునా?
ప్రపంచ శాంతి కోసం లక్షలాది మంది నిస్వార్థంగా చేసేదే ప్రతిదీ జ్ఞాన మహాయాగం. అక్కడ 10 లక్షల ప్లేట్ల అన్నదానం జరుగుతుంది. నువ్వు ఇవ్వాలనుకున్న డబ్బులు అక్కడ విరాళంగా ఇవ్వు, అప్పుడు నీ కళ నిజమవుతుంది, మీ అమ్మగారు చెప్పిన మాట కూడా నిజమవుతుంది.
సరేరా.
మరిన్ని వివరాలకు సంప్రదించండి.